తూర్పుగోదావరి జిల్లా పెరవలి మండలం కానూరు అగ్రహారంలో బర్డ్ ఫ్లూ నిర్ధారణ అయింది. గత వారం ఓ కోళ్ల ఫారంలో కోళ్లు భారీగా మృతి చెందాయి. వాటి శాంపిల్స్ భోపాల్లోని ల్యాబ్కు జిల్లా అధికారులు పంపగా పరీక్షలో బర్డ్ ఫ్లూ సోకినట్లు తేలింది. అప్రమత్తమైన జిల్లా యంత్రాంగం కోళ్ల ఫారంతో పాటు గ్రామంలో పారిశుద్ధ్యం, ప్రత్యేక మందుల పిచికారీ చేస్తున్నారు. మిగతా ప్రాంతాలకు వైరస్ సోకినట్లు ఎలాంటి సమాచారం లేదని అధికారులు తెలిపారు. ప్రజలు భయపడాల్సిన అవసరం లేదన్నారు.
మేము కానూరు అగ్రహారాన్ని రెడ్ జోన్గా డిక్లేర్ చేస్తూ ఆ మూమెంట్ రిస్ట్రిక్షన్స్ అన్నీ కూడా చేయటం జరిగింది. ఆ ప్రకారంగానే అక్కడ ఉన్న పౌల్ట్రీ వెహికల్స్ ఎక్కడికి కూడా పోవడానికి వీలు లేకుండా నిర్దేశించడం జరిగింది. పౌల్ట్రీలో పనిచేసే వర్కర్స్ కానీ, చికెన్ హ్యాండ్లర్స్ ఉంటారు ఆ ఊళ్ళో, వాళ్ళందరికీ కూడా మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్ తరఫున వాళ్ళకు కూడా సర్వేలెన్స్ యాక్టివిటీ టేకప్ చేస్తూ ఉన్నారు. అరవై రెండు వేలు చనిపోయినట్టుగా మాకు సమాచారం ఉంది. అట్లానే ఇంకా రెండు వేల ఎనిమిది వందలు ఫామ్లో లైవ్ బర్డ్స్ ఉన్నాయి. వాటిలో కూడా వైరస్ ఉంటుంది, క్యారియర్స్గా ఉంటాయి కాబట్టి వాటిని కూడా డిస్ట్రాయ్ చేసేస్తాము. ప్రాపర్గా డిసీజ్ స్ప్రెడ్ కాకుండా అక్కడే డిసీజ్ని అంతం చేయడానికి చర్యలు తీసుకోవడం జరిగింది. మిగతా ప్రాంతంలో వైరస్ ఉందని ఇంటిమేషన్ ఎక్కడా లేదు కాబట్టి పెద్దగా భయపడాల్సిన అవసరం లేదు. ఈ ప్రాంతంలో నుంచి గత ఐదు రోజుల నుంచి ఏ ట్రక్కుల్లో ఎక్కడ వెహికల్స్, ఏ బర్డ్స్ ఎక్కడికి వెళ్ళినాయి అనేది మేము ట్రాన్స్పోర్ట్ అథారిటీస్ వారి ద్వారా సేకరించి వాళ్ళ వాటి మీద కూడా సర్వేలెన్స్ విజిలెన్స్ పెట్టాము. ఆ విజిలెన్స్ చూసుకొని అక్కడ బర్డ్స్ ఎక్కడన్నా ఉంటే వాటిలో ఏదన్నా మనకి సిమ్టమ్స్ ఏదన్నా కనిపెట్టేటైతే వాటి మీద కూడా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. ఇప్పటిదాకా మనకైతే ఇన్ఫర్మేషన్ ఏం లేదు, బట్ విజిలెన్స్ అయితే నడుస్తూ ఉంది.